Hi friends, welcome to Ismart Aruna vlogs. ఉండ్రాల తద్ది వ్లాగ్తో ఈరోజు మీ ముందుకైతే వచ్చేసానండి. అన్ని పూజలు కొంచెం ఇంచుమించుగా ఒకేలాగా అనిపిస్తూ ఉంటాయి కదా, కానీ ఈ ఉండ్రాల తద్ది ఏంటంటే నాకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. అది కాకుండా ఈ ఉండ్రాల తద్ది మా ఊరు సైడ్ వాళ్ళు మాత్రమే ఎక్కువగా చేస్తూ ఉంటారు. మిగిలిన వాళ్ళకి అసలు ఉండ్రాల తద్ది అంటే ఏంటో కూడా తెలియదు. అసలు ఈ ఉండ్రాల తద్ది అంటే ఏమిటి, ఎలా చేస్తారు, దీని కథ ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూసేయండి. ఇది వచ్చేసి ఉండ్రాల తద్ది ముందు రోజండి. అసలు ముందు రోజైతే మా పెరట్లో ఉన్న గోరింటాకు కోద్దామని చెప్పి వెళ్ళాను. చాలా రోజులు అయిపోయింది కదా మా పెరటి చూపించి అని చెప్పి ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. మొన్న వర్షాలు పడినప్పుడు కొత్తగా మొక్కలైతే పెట్టాను. బెండ మొక్కలు, అలాగే తోటకూర, గోంగూర, వంగ మొక్కలు ఇవన్నీ కూడా వేశానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను మా గార్డెన్ అయితే చూపిస్తున్నాను. అలాగే ఇది వచ్చేసి బీరపాదండి. దానికోసం చిన్నగా పందిరి కూడా వేసాము. అలాగే చాలా రకాల పాదులు పెట్టామండి. ఇదైతే ఆనపాదు. అలాగే మా మునగ చెట్లు చూడండి, ఇప్పుడైతే మునక్కాయలు పెద్దగా లేవు. అలాగే మా జామ చెట్టు చూడండి, చిన్న జామ చెట్టు అయినా సరే దాని నిండా కూడా కాయలు అయితే ఉన్నాయండి. కానీ దీని కాయలు వచ్చేసి ఎర్ర జామకాయలు అయ్యాయండి. అలాగే మామిడి చెట్టు చూసారా ఎంత పెద్దగా అయిందో. ఈ సంవత్సరం రెండు మామిడికాయలు అయితే కాసిందండి. అలాగే ఇది మారేడు చెట్టు, ఇప్పుడే ఆకులన్నీ పురుగు తినేసింది, మళ్ళీ కొత్త చిగురు అయితే వస్తుంది. అలాగే ఇప్పుడు వచ్చేసి మీకు గుమ్మడి పాదు చూపిస్తున్నాను చూడండి. ఇది మంచి గుమ్మడి పాదండి, చాలా పెద్ద పెద్ద కాయలు వస్తాయి దానికి, చూద్దాము. అలాగే ఈ జామ చెట్టు వచ్చి నేను వెయ్యకపోయినా దానికి అదే వచ్చింది. దాని చెట్టు నిండా కూడా కాయలే ఉన్నాయి. అదైతే నాటు జామకాయలే అయ్యాయండి, హైబ్రిడ్ అయితే కాలేదు. పెద్ద పెద్ద కాయలు అయితే వస్తున్నాయి. అలాగే చిక్కుడు పాదండి. నేను చిక్కుడు పాదు మెయిన్గా పెట్టింది ఏంటంటే రథసప్తానికి ఆకుల కోసం ఉపయోగపడుతుందని చెప్పి చిక్కుడు పాదు అయితే పెట్టాను. అలాగే ఇందాక చూపించాను కదా ఆనపాదు, గుమ్మడి పాదు ఇవన్నీ. ఇంకా అలాగే మొక్కలన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి గోరింట చెట్టు దగ్గరికి అయితే వచ్చేసామండి. చెట్టు చాలా చిన్నగా ఉంది, వేసి వన్ ఇయర్ అయిపోతుంది. కానీ దీనికి పెద్దగా ఎండ తగలకపోవడం వల్లేమో చెట్టు అయితే మరీ ఎక్కువగా అయితే పెద్దగా అవ్వలేదండి. నాకు సరిపడినంత గోరింటాకైతే వస్తుంది. ఉండ్రాల తద్ది, అట్ల తద్ది చేసేవాళ్ళు తప్పకుండా గోరింటాకైతే పెట్టుకోవాలి. అంటే ఉండ్రాల తద్ది అంటే ఏంటి అనేది ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ ఉండ్రాల తద్ది అనేది పెళ్ళైన ముత్తైదువులు, అలాగే పెళ్లి కాని ఆడపిల్లలు మాత్రం చేస్తూ ఉంటారండి. పెళ్ళైన ముత్తైదువులు మొదటి సంవత్సరం నుంచి ఉండ్రాల తద్ది చేయడం అయితే స్టార్ట్ చేస్తారు. అంటే పదకొండు తద్దులు చేయాలండి. అంటే ఐదు సంవత్సరాలు చేసిన తర్వాత ఆరో సంవత్సరం ఒక తద్ది చెయ్యాలి. ఐదు సంవత్సరాలు ఎలా అంటే ఉండ్రాల తద్ది ఒకటి, అట్ల తద్ది ఒకటి, సంవత్సరానికి రెండు తద్దులు వస్తాయి కాబట్టి ఐదు సంవత్సరాలు చెయ్యాలంటే పది తద్దులు అవుతాయి అని చెప్పి మళ్ళీ ఆరో సంవత్సరం ఇంకా ఉండ్రాల తద్ది కానీ అట్ల తద్ది కానీ ఏదో ఒకటి అయితే చేస్తారండి. ఈ ఐదు సంవత్సరాలు క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం అయితే తద్ది చెయ్యాలి. తద్ది అంటే ఎలా చేస్తారు అంటే, పెళ్ళైన మొదటి సంవత్సరం అమ్మాయి ఉంటుంది కదండి, అమ్మాయికితో పాటుగా ఒక నలుగురు ముత్తైదువుల్ని అలాగే ఒక మగ మనిషిని ఉపవాసం ఉండమని చెప్పి అడగాలండి. ఓపిక ఉండి ఉండాలి అంటే తల్లి తండ్రి ఉండొచ్చండి అమ్మాయితో పాటు. అంటే చాలా పని ఉంటుంది కాబట్టి ఇంకొంచెం మంది అయితే వాళ్ళ అమ్మా నాన్న లేకుండా బయట వాళ్ళని అయితే పెడుతున్నారు. అలా ఉపవాసం ఉండే ముత్తైదువులకి ఏంటంటే మనం ముందు రోజే తలంటు స్నానం చేయడానికి కుంకుడుగాయ, నలుగుపిండి ఇలాంటివన్నీ వాళ్ళకి పంపించాలండి. అలాగే ఉపవాసం ఉండే ముత్తైదువులకి ఏంటంటే ఇరవై ఐదు బూర్లు, అలాగే కొన్ని ఉండ్రాళ్ళు మనం ముందే మనం అత్తవారికి పెడతారనమాట. ఉండ్రాళ్ళ తద్దికి బూరెలు పెడతారు, అట్ల తద్దికి అట్లు పంపిస్తారండి. ఆ దాని ప్రకారం వాళ్ళకి అవి కూడా వాళ్ళకైతే ఇవ్వాలి. అలాగే అమ్మాయికి ఏంటంటే ముందు రోజు ఉపవాసం ఉండే ముత్తైదువులు అందరూ వచ్చి అమ్మాయికి అక్షింతలు వేస్తారనమాట. అక్షింతలు వేసిన తర్వాత నలుగు పెట్టి తలస్నానం అయితే చేయిస్తారండి. ఇది ఉండ్రాళ్ళ తద్ది ముందు రోజునండి. ఇంక ఉండ్రాళ్ళ తద్ది రోజున ఏం చేస్తారని ఈ వీడియోలో చెప్తానండి. అలాగే నేను గోరింతాకు చూసారు ఎంత ఎర్రగా పట్టిందో. అలాగే తద్ది చేసేవాళ్ళు తప్పకుండా ఇలా అరికాళ్ళలో బటన్ వేలికి గోరింతాకు అయితే పెట్టుకోవాలండి. అదే మీకు చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఉండ్రాళ్ళ తద్ది రోజునండి. ఇంకా నైట్ నేను తెల్లవారుజామున రెండున్నరకే నిద్ర లేచాను. అది మీకు టైం చూపించేసరికి పది నిమిషాల తక్కువ మూడు అయింది. నేను తర్వాత వీడియో తీసానండి. అది ఆ రోజు శుక్రవారం అండి ఉండ్రాళ్ళ తద్ది. శుక్రవారం మంగళవారం పడితే కనుక కంపల్సరీ ముత్తైదువులు అయితే చేస్తారండి. కుదరని వాళ్ళు చెయ్యరు, కానీ చాలా మటుకు అంటే నైంటీ పర్సెంట్ ముత్తైదువులు అయితే తప్పకుండా ఈ ఉండ్రాళ్ళ తద్ది అట్ల తద్ది చేస్తారు. అది కూడా మా ఊరు సైడ్ వాళ్ళే, వాళ్ళకే తెలుసండి ఉండ్రాళ్ళ తద్ది అట్ల తద్ది అనేది. ఎందుకంటే నేను వైజాగ్లో ఉంటున్నాను కదా, ఉండ్రాళ్ళ తద్ది అనేసి అంటే ఎవరికీ తెలియదు. అంటే వైజాగ్లో చాలా ఊర్ల నుంచి వచ్చి ఉంటారు కదండి, వాళ్ళెవరికీ కూడా ఉండ్రాళ్ళ తద్ది అట్ల తద్ది అనేది తెలియదు అనమాట. నాకు అప్పుడు అనిపించింది మా ఊరు సైడ్ వాళ్ళమే ఈ ఉండ్రాళ్ళ తద్ది అట్ల తద్ది చేస్తామేమో అని నాకు అప్పుడు అనిపించిందండి. ఒకవేళ మీ ఊరు సైడ్లో మీ ఊర్లో ఎవరన్నా చేస్తున్నారు అంటే నాకు కామెంట్ చేసి తెలియచేయండి, నేను తెలుసుకుంటాను. ఇంకా అక్కడ ఇక్కడ కూడా చేస్తున్నారే అని నాకు అనిపిస్తుంది అనమాట. అయితే ఈరోజు శుక్రవారం కాబట్టి నేను ఎప్పుడు కూడా ప్రతి శుక్రవారం అమ్మవారికి పరమాన్న నైవేద్యం అయితే చేసి పెడుతూ ఉంటాను. ఇంకా ఆ రోజు కూడా పరమాన్నం అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసి ధూపదీప నైవేద్యాలు అమ్మవారికి సమర్పించి, శుక్రవారం కాబట్టి ఇల్లంతా కూడా నేను సాంబ్రాణి ధూపం అయితే వేస్తానండి. ఇంకా ఆ విధంగా ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసేసాను. దానికోసం ఇవన్నీ చెయ్యాలి, పూజ అంతా చేసుకునేసరికి నాకు త్రీ అవర్స్ టైం పడుతుంది అని చెప్పి హడావిడిగా నేను రెండున్నరకే నిద్ర లేచానండి. అదే శుక్రవారం కాదు అనుకోండి, మనం స్నానం కూడా చెయ్యక్కర్లేకుండా ఈ ఉండ్రాళ్ళ తద్ది నోము అయితే మనం చేసుకోవచ్చు. అదే నేను చెప్పానండి మీకు స్టార్టింగ్లో, నాకు అన్ని పూజలు ఒకలా అనిపిస్తాయి, ఈ ఉండ్రాళ్ళ తద్ది అట్ల తద్ది అనేది మాత్రం కొంచెం డిఫరెంట్గా విచిత్రంగా అనిపిస్తుంది అని చెప్పి. స్నానం చేయకుండా కూడా పూజ ఏంటి వ్రతం ఏంటి అనుకుంటున్నారా? ఈ ఉండ్రాళ్ళ తద్ది అనేది అదేనండి. అది చాలా విచిత్రంగా అనిపిస్తుందండి నాకైతే.
చిన్నప్పుడు ఏంటంటే అమ్మ చేస్తుందని చెప్పి అమ్మతో పాటు మేము చేస్తామని చెప్పి అమ్మ తింటుంటే అప్పుడే నిద్ర లేచి ఇంకా స్నానం కూడా చేయకుండా అప్పుడే తెల్లవారుజామున అన్నం తినేసేవాళ్ళమండి. తర్వాత మళ్ళీ సాయంత్రం పూజకైతే స్నానం చేసుకోవచ్చంట. మార్నింగ్ అయితే మనం స్నానం చేయకపోయినా అలా నిద్ర లేచి అయినా అన్నం అయితే తినేయొచ్చు. కానీ శుక్రవారం కదా, ఎప్పుడు ఇంట్లో దీపం పెడతాం కాబట్టి నేనైతే ఇంకా స్నానం తల స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మాత్రమే భోజనం అయితే చేస్తున్నానండి. మా చిన్నప్పుడైతే అలా స్నానం చేయకుండా కూడా అన్నం తినేయచ్చు అనేవారు. కానీ ఇప్పుడైతే అందరూ స్నానం చేసి అప్పుడు భోజనం అయితే చేస్తున్నారండి. ఇప్పుడు ఆకాశంలో నక్షత్రాలు ఉన్న టైంలోనే మనమైతే భోజనం అయితే చెయ్యాలండి. మీకు అదే చూపిస్తున్నాను చూడండి, ఎంత చీకటిగా ఉందో. ఇంకా ఎవ్వరు కూడా మా అపార్ట్మెంట్లో అయితే లెగలేదు. నేను మాత్రం ఇంకా మరి భోజనం చెయ్యాలి కదా తెల్లవారుజామునే అని చెప్పి ఇంకా హడావిడిగా లేచి పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. అలాగే ఈరోజు శుక్రవారం కాబట్టి అప్పటికప్పుడే వండుకుని అన్నం కూర అన్నీ తినాలి కాబట్టి ఇంకా పూజ పూర్తయిన తర్వాత వంట అయితే చేశానండి. ఇంకా టైం వచ్చేసి ఫైవ్ అయ్యింది. ఇంకా మళ్ళీ వెలు వెలుతురు వచ్చేస్తుంది. వెలుతురు వస్తే మనం తినకూడదు, ఆకాశంలో నక్షత్రాలు ఉన్నప్పుడే తినాలి కదా అని చెప్పి ఇంకా భోజనానికి అయితే రెడీ అవుతున్నానండి. అదే మనం శుక్రవారం లేదు మనం వారాలప్పుడు కాదు అంటే ముందు రోజు వండుకున్న అన్నం కూరతో అయినా సరే మనం భోజనం అయితే చేసేయచ్చండి. ఈ ఉండ్రాల తద్దిలో ఉన్న స్పెషల్స్ అవే అనమాట. అన్నీ మీకు నేను వివరించి చెప్తున్నాను. అలాగే ఇంకా తెల్లవారుజామున కాబట్టి నేనైతే అసలు కూరతో అన్నం తినలేనండి. నాకు ఎక్కువగా పచ్చడి ఉంటే సరిపోతుంది. పచ్చడి ఉంటే చాలా ఇష్టంగా అన్నం అయితే తింటాను. ఇంకా తెల్లవారుజామున కూర చేసుకున్నా సరే కూరతో అన్నం వెళ్తుందో వెళ్దా అని చెప్పి పచ్చడి కూడా దగ్గర పెట్టుకుని ముందుగా పచ్చడితో అయితే అన్నం తింటున్నానండి. ఎందుకంటే ఇంక ఇప్పుడు తిన్న అన్నమే అనమాట. మళ్ళీ సాయంత్రం ఆకాశంలో నక్షత్రాలు వచ్చేంత వరకు మనం మంచినీళ్ళు కూడా తాగకూడదండి. అందుకే ఇలా భోజనం చేసేటప్పుడు మాత్రమే మనం అన్ ఏమైనా తిన్నా తాగినా ఏం చేసినా అప్పుడే చెయ్యాలండి. మరి లెగిసిన తర్వాత అయితే ఏమీ తినకూడదు, తాగకూడదు. అందుకే నీరసం రాకూడదని చెప్పి మా వారైతే బత్తాయి జ్యూస్ తీసి ఇచ్చారండి. దాహం ఉండదన్నమాట. బత్తాయి జ్యూస్ తాగిన తర్వాత మళ్ళీ టీ కూడా పెట్టి ఇచ్చారండి. ఇలా టీ తాగకపోతే తలనొప్పి వస్తుంది కదా అని చెప్పి టీ కూడా అప్పుడే తాగేసి ఇంకా వాటర్ నాకు ఎన్ని కావాలో అన్ని వాటర్ అయితే తాగేసాను. ఇంకా అప్పుడుతో ఇంకా అయిపోయింది. మళ్ళీ ఆ రోజంతా పగలంతా ఏమీ తాగకూడదు, తినకూడదండి. ఇప్పుడు మా వాచ్మెన్ ఆంటీ చూసారా, ఆవు తోక వాటర్లో ముంచుతుందండి. ఎందుకు అంటే మనం ఆవు తోక ముంచిన వాటర్ అయితే చెంబుతో దేవుడి మూల పెట్టుకోవాలి. సాయంత్రం పూజ ఉంటుందండి. ఉదయం అయితే గౌరీదేవికి ఎటువంటి పూజ ఏమీ ఉండదు. మామూలుగా నేను ఎప్పుడూ చేసి శుక్రవారం పూజ మాత్రం చేసుకున్నాను. ఉండ్రాల తద్దికి అట్ల తద్దికి ఏంటంటే మార్నింగ్ పూజ అయితే ఏమీ ఉండదండి. ఓన్లీ భోజనం చేసేసి వాటర్ తాగేసి అప్పుడే తాగేసి ఇంకా అలా ఉండిపోవాలన్నమాట. ఇంకా పగలంతా కూడా వాటర్ తాగకూడదు, ఏమీ తినకూడదండి. అలాగే మనకు సాయంత్రం పూజకు కావాల్సిన పత్తుల కోసం మళ్ళీ మా గార్డెన్లోకి అయితే వచ్చేసానండి. వాయనం ఇవ్వడానికి ఉండ్రాల తద్దికైతే మనకి బీర ఆకులు కావాలన్నమాట. మాకు ఎలాగ బీరపాదు ఉంది కాబట్టి ఆకులు కోద్దామని చెప్పి మా గార్డెన్లోకి అయితే వచ్చేసానండి. అలాగే ఉండ్రాల తద్దికైతే బీర ఆకులు కావాలండి.
అ- అట్ల తద్దికి అయితే మనకి గుమ్మడాకులు కావాలన్నమాట. గుమ్మడాకులు కానీ ఆనవాకులు కానీ పెడుతూ ఉంటారండి. అలాగే మా గార్డెన్లో ఉన్న తమలపాకులు కూడా, అంటే సాయంత్రం పూజ కోసం నేను ఇంకా భోజనం చేసిన తర్వాత ఇంట్లో పని అయింది, పిల్లలు వెళ్ళిన తర్వాత మళ్ళీ పత్తుల కోసం అయితే మా గార్డెన్లోకి అయితే వచ్చేసానండి. మళ్ళీ బాగా ఎండ వచ్చినప్పుడు ఎండలో తిరిగితే దాహం వేస్తుంది, వాటర్ తాగకూడదు కదా, ఓపిక ఉన్నప్పుడే పత్తులు కోసేసుకుందాం అని చెప్పి వచ్చానండి. అంటే తెల్లవారుజామున ఎంత తిన్నా సరే మనకి భోజనం వెళ్ళదు కదా, తిందాం అనుకున్నా సరే వెళ్ళదండి. అందుకే ఎలాగన్నా ఆకలి అయితే మనం తినే టైంకి వేస్తుంది, కానీ ఓపికగా ఏమి తినకుండా అలా సాయంత్రం వరకు ఉండాల్సిందే. అలాగే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది ఉత్తరేడండి. ఉత్తరేడుతో మనం మళ్ళీ సాయంత్రం గౌరీదేవి పూజ చేసుకోవడానికి స్నానం చేయడానికి ముందుగా ఈ ఉత్తరేడు పుల్లతో బ్రష్ అయితే చేసుకోవాలి. దానికోసం ఉత్తరేడు ఆకులు కూడా తీస్తున్నానండి. అలాగే ఇంకా నాకు కావాల్సిన పత్తులన్నీ కూడా మా గార్డెన్లోనే నేనైతే తీసుకుంటున్నాను. అలాగే ఇందాక నేను తెల్లవారుజామున భోజనం చేశానని మీకు చూపించాను కదండి. అలాగే పెళ్ళైన మొదటి సంవత్సరం కూడా ముత్తైదువులు పెట్టుకుని మనకి ముందు రోజు తలకు స్నానానికి అన్నీ ఇవ్వాలి అని చెప్పాను కదా. ఉండ్రాళ్ళ తద్ది రోజున కూడా తెల్లవారుజామున ఆ అమ్మాయితో పాటు ఈ మనం ఎవరినైతే ఉపవాసం ఉండమని అడిగామో ఆ ముత్తైదువుని ఒక మగ మనిషిని కూడా అలాగే మన ఇంటికి రమ్మని చెప్పి ఆ అమ్మాయితో పాటు కూర్చోబెట్టి భోజనం అయితే చేయమనాలండి. అది కూడా మన ఇంటి దగ్గరే మనం ఎన్ని రకాలు వండి పెట్టినా తెల్లవారుజామునే వాళ్ళకి వండి పెట్టాలండి. నేను ఎలా అయితే చేస్తున్నానో అలాగే పెళ్ళైన సంవత్సరం కూడా ముత్తైదుతో కలిసి అయితే అమ్మాయి చెయ్యాలండి. ఒక సంవత్సరం అలా చేస్తే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు నేను చేసిన విధంగా ప్రతి సంవత్సరం చేసుకోవచ్చండి. పెళ్ళైన మొదటి సంవత్సరం కా మాత్రమే ముత్తైదులతో కలిపి భోజనం చెయ్యాలి. అలాగే సాయంత్రం టిఫిన్ కూడా ముత్తైదులతో కలిపే తినాలండి. ఈ విధంగా పూజ అయితే ఉండ్రాళ్ళ తద్దికి పూర్తవుతుంది. అట్ల తద్దికి అయితే ఇంకా వేరే విధంగా పూజ ఉంటుందండి. ఆ అట్ల తద్దికి ఏంటంటే పంతులు గారు వచ్చి పెళ్ళైన మొదటి సంవత్సరం నవధాన్యాలన్నీ కూడా దానం తీసుకుంటారండి. ఆ విధంగా పెళ్ళైన మొదటి సంవత్సరం ఉండ్రాళ్ళ తద్ది అట్ల తద్ది పూర్తవుతుంది. తర్వాత దగ్గర నుంచి మన నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో ఆ విధంగా పూజ అయితే చేసుకోవాలి. నేనైతే టీవీ చూస్తూ పారిజాతాల మాల అయితే కట్టానండి. స్వామి పార్వతీదేవికి శివుడికి ఉన్న ఫోటోకి వేద్దాము అని చెప్పి. అలాగే ఇప్పుడు నేను కోసొచ్చిన బీరాకుల్లో పోగునూలు, పసుపు ఉండ, అలాగే తోరం చే రెడీ చేసుకోవాలండి. ఉండ్రాళ్ళ తద్దికి కానీ అట్ల తద్దికి కానీ ఇలా తోరాన్ని అయితే రెడీ చేసుకోవాలి. తోరం కంపల్సరీ కట్టుకోవాలండి. అంటే మనం వరలక్ష్మి వ్రతానికి ఎలా అయితే తోరం రెడీ చేసుకుంటామో అలాగే తోరం రెడీ చేసుకోవాలి. వాటితో పాటుకి ఇలా పసుపు ఉండలు, పోగునూళ్ళు అంటే దారానికి పసుపు రాసి ఐదు పేటలు తీసి చిన్న చిన్నవి కట్ చేసి వెయ్యాలి. అలాగే చలివిడి పిండి ఉంటుంది కదండి, ఓ బియ్య పిండిలో మనం బెల్లం కలిపి ఇలా ఉండ్రాళ్ళు అయితే రెడీ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా సాయంత్రం పూజకే నేను ఇప్పుడైతే రెడీ చేసుకుంటున్నాను. ఇలా ఐదు ఉండ్రాళ్ళు, ఒక పసుపుండ, ఒక పోగునూళ్ళు బీరాకులో పెట్టి మనం వాయినం అయితే ఇవ్వాలండి. మనకి ఓపికండి చేసుకోవచ్చు అంటే మామూలు ఉండ్రాళ్ళు కూడా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చండి. ఇంక ఓపిక లేదు చేయలేము అనుకున్న వాళ్ళు చలివిడితో చేసిన ఉండ్రాళ్ళు మాత్రం అమ్మవారికి కూడా నైవేద్యంగా పెట్టేస్తారు. నేను ఒక చిన్న గ్లాస్తో ఉండ్రాళ్ళు చేద్దాంలే అమ్మవారికి నైవేద్యం పెడదాం కదా అని చెప్పి ఉండ్రాళ్ళకైతే వాటర్ పెట్టానండి. ఏ గ్లాస్తో అయితే వాటర్ పెట్టానో అదే గ్లాస్తో పిండి అయితే వేసుకోవాలి. కొంచెం మనకి వాటర్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాసు వాటర్ వేసాను కదా, గ్లాసు గ్లాసు పావు వాటర్ వేసానండి. ఒక గ్లాసు వరిపిండి అయితే వేసి కలుపుతున్నాను. అలాగే కొంచెం ఉప్పు, కొంచెం చిన్న బెల్లం కూడా వేసాను. చప్పగా రాకుండా ఉంటాయండి. కొంచెం బెల్లం అలాగే కొంచెం ఉప్పు వేసుకుంటేని. పిండి బాగా ఉడికిన తర్వాత ఇంకా మా వారైతే హెల్ప్ చేశారు ఉండ్రాలు చేయడానికి. ఇంక ఇద్దరం కలిపి ఉండ్రాళ్ళు అయితే చేసేసి మళ్ళీ బెల్లం పాకం పెట్టేసి ఉండ్రాళ్ళు అయితే అందులో వేసి ఉడికించేసానండి. ఏదో చిన్న గ్లాస్తో అలా రెడీ చేశాను. ఇలా బీరాకులో పెట్టిన వాయనం అని చెప్పాను కదండి. అలాగే ముత్తైదు ఉపవాసం ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళకైతే వాయినాలు తాంబూలం అయితే ఇప్పిస్తారండి అమ్మాయి చేత. అట్ల తద్దికైతే పీట మీద నుంచోపెట్టి ముత్తైదువులు రమ్మని వాళ్ళకైతే ఇలా వాయినాలు ఇప్పించి అత్తవారింటికి పదకొండు వాయినాలు అయితే పంపిస్తారు. ఇలా అట్ల తద్ది ఉండ్రాల తద్ది నోమైతే మొదటి సంవత్సరం అమ్మగారింట్లో ఈ వాయినాలు అయితే తీరుస్తారండి. ఈ విధంగా మా సైడ్ వాళ్ళు మొదటి సంవత్సరం అమ్మగారింట్లో చేసుకుంటారు. తర్వాత వరుసగా ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడైనా మనం చేసుకోవచ్చండి. ఐదు సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం మానేసి తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి. అలాగే ఈ ఉండ్రాల తద్ది కానీ అట్ల తద్ది కానీ వరుసగా మూడు సంవత్సరాలు కనుక మానేస్తే మళ్ళీ జీవితంలో ఎప్పుడు కూడా ఈ తద్ది చేయడానికి మనం పని చేయమండి. అలాగే ఎవరికైనా ఉపవాసం ఉండడానికి కూడా కుదరదనమాట. అందుకే మధ్య మధ్యలో ఇలా ఉండ్రాల తద్ది అట్ల తద్ది మనకి కుదిరినప్పుడు అలా చేస్తూ ఉండాలండి. నాకు లాస్ట్ టూ ఇయర్స్ కూడా కుదరలేదనమాట. అదే టైంకి అసలు నాకు కుదిరేది కాదు. ఇంక ఈ సంవత్సరం చేయకపోతే మూడు సంవత్సరాలు అయిపోతుంది కదా అని చెప్పి కంపల్సరీ చెయ్యాలి అని చెప్పి నేనైతే మొదలుపెట్టానండి. ఇంకా అలాగే సాయంత్రం పూజకి అన్ని సామాన్లు తీసి సిద్ధం చేసుకున్నాను. అలాగే ఏం తినలేదు తాగలేదు కదా అని చెప్పి ఊరుకోకుండా నేను పార్క్ కూడా వెళ్ళొచ్చి ఎక్సర్సైజ్లు చేసుకుని వచ్చేసి ఇంకా బ్రష్ అయితే చేసుకుంటున్నానండి. నేను చెప్పాను కదా ఉత్తరేడు పుల్లతో బ్రష్ చేసుకోవాలని చెప్పి అలా బ్రష్ చేసేసుకుని ఇంకా సాయంత్రం పూజకైతే అన్నీ ఇలా రెడీ చేసుకున్నాను. మనం ఈ పూజ అంతా గౌరీదేవికి చేస్తాం కాబట్టి పార్వతీ పరమేశ్వరులు ఫోటో పెట్టుకున్నాను. అలాగే నేను పారిజాతాలతో దండగా చేశాను కదా, ఆ దండ కూడా ఫోటోకి అయితే వేసేసాను. అలాగే నేనైతే వాయినం ఇవ్వడానికి బీరాకుల్లో ఉండ్రాళ్ళు ఇవన్నీ సర్దుకున్నాను కదండి, అన్నీ అలా రెడీ చేసేసాను. ఇంట్లో పూజకైతే ఇలా చేసుకున్నాను. ఇప్పుడు బయట కూడా పూజ ఉంటుందండి. బయట అంటే మా ఊరు సైడ్ ఏంటంటే మాకు కాలువలు ఉంటాయి కదండి, అంటే నదులు ఉంటాయి కదా, ఆ కాలువ దగ్గరికి వెళ్ళి పూజ అయితే చేసుకుంటారు. మరి నేను వైజాగ్లో ఉన్నాను కాబట్టి నాకు ఇక్కడైతే కాలువలు ఏమి ఉండవు కాబట్టి బయట ఇలా పూజ చేసుకోవాలండి. ఇంకా బయట ఇలా పద్మంతో ముగ్గు వేసి తవలపాకులో మనం ఏంటంటే గౌరీదేవిని మట్టితో చేసి పెట్టుకోవాలి. అదే కాలువల దగ్గర చేసేవాళ్ళైతే కాలువలో మట్టి తీసి గౌరీదేవి కింద రెడీ చేసుకుంటారండి. అక్కడ కాలువలో నేను ఎప్పుడన్నా మరొకసారి ఎప్పుడన్నా ఊరు వెళ్ళినప్పుడు చేస్తే కనుక వీడియో తీస్తాను. నేను ఇప్పుడు బయట ఏ విధంగా అయితే చేసుకుంటున్నానో మా ఊర్లో కాలువ దగ్గర అయితే ఈ విధంగా పూజ చేసుకుంటారు. అలాగే మనం తోరం రెడీ చేసాం కదండి, ఆ తోరాన్ని కూడా ఈ గౌరీదేవి దగ్గర పెట్టుకోవాలి. ఇంకా కాలువల దగ్గర చేసిన వాళ్ళు ఏంటంటే దీపం అయితే ఏమి వెలిగించరండి. కానీ నేను ఇంటి ఇంట్లో చేస్తున్నాను, బయట చేసుకుంటున్నాను కదా, దీపం లేకపోతే ఎలా అని నాకు అనిపించి మాత్రం నేను దీపం పెట్టాను. ఇంకా దీపం పెట్టి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. పత్రులు ఉన్నాయి కదండి, ఆ పత్రులు రెండు భాగాలు చేశాను.
కొన్ని పత్రులు అయితే ఇంట్లో పూజకు ఉంచుకున్నాను. కొన్ని మరికొన్ని పత్రులు అయితే ఇక్కడ బయట పూజ కోసం నేను వాడుతున్నానండి. ఈ పూజ కోసం ముఖ్యంగా కొన్ని పత్రులు అయితే ఉండాలండి. పసుపాకు, కందాకు, జమ్మి అలా ఈ విధంగా కొన్ని ఆకులు అయితే ముఖ్యంగా ఉండాలి. అవన్నీ సేకరించానండి. మామూలుగా యథావిధిగా పూజ ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసి అరటిపళ్ళు మాత్రం నైవేద్యంగా పెట్టి హారతి అయితే ఇచ్చానండి. అలా మంత్రపుష్పం చెప్పుకొని పూజ అయితే పూర్తి చేశాను. ఈ పూజ అంతా కూడా ఊర్లో ఉన్న వాళ్ళైతే కాలువ గట్టు మీద చేసుకుంటారనమాట. అలాగే నేను రెడీ చేసిన తోరణం ముందు అమ్మవారికి చూపించి మళ్ళీ ప్లేట్లో పెట్టేశాను. ఇప్పుడు నేను చేసిన పూజ పత్తుర్లు అలాగే గౌరీదేవిని ఒక ఇలా బకెట్ వాటర్లో మనం నిమగ్నం చేయాలన్నమాట. పాలల్లో గ గౌరమ్మ, నీళ్ళల్లో గౌరమ్మ అని ఏదో చెప్తారండి, నాకు కూడా సరిగ్గా తెలీదు. ఆ విధంగా అమ్మవారిని అయితే బకెట్ వాటర్లో అయితే నిమగ్నం చేసేసాను. అలా మూడు సార్లు కింద కలపాలి అని చెప్తారండి. ఆ విధంగా కలిపేసిన తర్వాత మళ్ళీ ఇంట్లో పూజ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను. బయట పూజ పూర్తయిన తర్వాత మాత్రం ఇంట్లో మళ్ళీ దీపం వెలిగించి ఈ గౌరీదేవికి అయితే పూజ చేసుకోవాలండి. ముందుగా దీపం వెలిగించిన తర్వాత అమ్మవారికి సగం పత్రులు బయట పూజ చేశాను కదండి, మిగిలిన సగం పత్రులు ఇంట్లో పూజ అయితే చేసుకోవాలి. అలాగే అక్కడ గౌరీదేవికి చూపించి తీసుకొచ్చిన తోరాన్ని ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా పెట్టాలండి. తర్వాత ఆ తోరం కట్టుకోవాలండి. నా దగ్గర గౌరీ అష్టోత్తరం బుక్లో ఉంటే గౌరీ అష్టోత్తరం చదువుకుని పత్తులు అయితే అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను. అలాగే పెళ్ళైన మొదటి సంవత్సరం అయితే అమ్మాయి కూడా ఈ విధంగానే సాయంత్రం ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంక ఉపవాసం ఉన్న ముత్తైదువులు ఉంటారు కదా, వాళ్ళైతే అలా ఇంట్లో పూజ అది ఏమి చేసుకోకూడదండి. ఆ అమ్మాయి పూజ చేసుకుంటుంది కదా, అక్కడే మనం పెట్టుకుంటే దండం పెట్టుకోవాలండి. మనం ఇంకా ఏ విధమైన పూజ మన ఇంట్లో చేసుకోకూడదు. అలాగే ఉపవాసం ఉన్న ఆ ముత్తైదువులు అందరికీ కూడా తోరం వీళ్ళే రెడీ చేసి ఆ తోరాన్ని కూడా ఇలా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఇలా పూజలో పెట్టేసి తర్వాత ముత్తైదువులకైతే ఇవ్వాలండి. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర పూజ అయితే ఏమీ చేసుకోరు కాబట్టి అలా ఈ విధంగా ధూపదీప నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాను చూడండి. ఉండ్రాలు కూడా నైవేద్యంగా పెట్టాను. ఒకవేళ ఉండ్రాలు చేసి ఓపిక లేకపోతే చలివిడితో చేసిన ఉండ్రాళ్ళైనా నైవేద్యంగా పెట్టేస్తారండి. కంపల్సరీ ఉండ్రాలు చేసి పెట్టాలని ఏమీ ఉండదు, కానీ నేనైతే చేసి పెడుతూ ఉంటాను. అలాగే అట్ల తద్దికైతే ఉండ్రాళ్ళు ఎలా చలివిడితో చేసామో అలాగే అట్లు వచ్చేటట్టుగా అట్లులాగా చెయ్యాలన్నమాట. ఇంకా పూజ పూర్తయిన తర్వాత నేను బీరాకుల్లో రెడీ చేసిన వాయినం ఉంది కదండి, ఆ వాయినం అయితే ముందు గౌరీదేవికి ఇస్తున్నాను చూడండి. ఆ బీరాకులో పెట్టిన ఆ వాయినాన్ని మనం పవిటి చెంగులో పెట్టుకుని ఆ గౌరీదేవికి చూపిస్తూ అందిందమ్మ వాయినం తేమ్మ పేరంటాలు అలా మనం మూడు సార్లు మనలో మనమే అనుకోవాలన్నమాట. ముందుగా గౌరీదేవికి వాయినం ఇవ్వాలండి. అలా పసుపుండలు, ఆ ఉండ్రాళ్ళు, పోగునూళ్ళు కలిపి గౌరీదేవికి అయితే గౌరీదేవికి ఇస్తున్నట్టుగా మనం అనుకుని అలా గౌరీదేవికి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ పక్కన పెట్టాలండి. అలా రెండు వాయినాలు రెడీ చేశాను కదండి. ఇంకో వాయినం ఏంటంటే మనం ఒకవేళ అమ్మగారి ఇంటి దగ్గర చేస్తున్నాం అనుకోండి, అమ్మకి ఆ వాయినం ఇవ్వాలన్నమాట. ఒకవేళ నేను వైజాగ్లో చేస్తున్నాను కాబట్టి అమ్మ నా దగ్గర లేదు కాబట్టి అమ్మకి బదులుగా చెంబుకైతే ఇవ్వాలండి. ఇందాక నేను మీకు చెంబు చెప్పాను కదా, ఆవు తోక ముంచిన వాటర్ కావాలి పెట్టుకోవాలి దేవుడి దగ్గర అని చెప్పి ఆ చెంబుకి మనము అమ్మ వాయనం అయితే తల్లి వాయనాన్ని ఆ చెంబుకైతే ఇవ్వాలండి. ఈ విధంగా ఆవు తోక ముంచిన వాటర్ అయితే చాలామంది ఏంటంటే ఆ వాటర్లో చుక్కని కానీ చందమామని కానీ చూసి తర్వాత ఉపవాసం విరమిస్తారంట. మాకైతే అలా ఏమీ లేదండి. ఇంకా పూజ పూర్తయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి ఆ చుక్కను చూసి అక్షింతలు వేసి దండం పెట్టుకున్న తర్వాత మళ్ళీ టిఫిన్ అయితే చేసేస్తాము. ఈ విధంగా నా ఉండ్రాళ్ళ తద్ది పూజ అయితే పూర్తయిందండి. ఇంకా సాయంత్రం టిఫిన్కి వచ్చేసి నేను చేసిన ఉండ్రాళ్ళు అలాగే దిబ్బ రొట్టె వేసుకున్నాము. నేను ఇడ్లీ పిండిలో ఏంటంటే సోడిపిండి కలుపుతానండి, అందుకే బ్లాక్ కలర్లో ఉంది. అలాగే దీనికి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ అయితే చేసుకున్నానండి. ఈ విధంగా ఉపవాసం అయితే పూర్తయిందండి. ఇప్పుడే మనం వాటర్ అయితే తాగాలి, టిఫిన్తో పాటు వాటర్ కూడా అప్పుడే తాగాలండి. ఇంకా పగలంతా వాటర్ అయితే తీసుకోకూడదు. నాకైతే ముందు ఆకలి కన్నా ముందు దాహం అయితే వేసిందండి. ఇంకా ఫస్ట్ అయితే వాటరే ఫుల్గా తాగేశాను. ఈ విధంగా నా ఉండ్రాళ్ళ తద్ది పూజ అయితే పూర్తయింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye friends.